వేదమూర్తులకి యావన్ మంది సభా సరస్వతికి నమస్కారం. ఈవేళ చాలా గొప్ప సుదినం, సంక్రమణం మొదలుగా కలిగినటువంటి విశేషం యావత్తు చెప్పారు. ఇక్కడికి వద్దామని సుమారు 15-20 రోజుల నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. అలాగే నాతో పాటు వచ్చినటువంటి స్నేహితులు వారు కాశీవాసం చేసి 9 నెలలు అక్కడ ఉండి అక్కడి నుంచి వచ్చి ఆ పుణ్యాన్ని గోదావరిలో కలపడానికి కలిగినటువంటి సమాగమంతో వస్తూ, సరే ఇంకో 9వ నెల వచ్చిన తర్వాత వారు వెళ్ళిన తర్వాత కాశీ ఎప్పుడు వస్తారు మీరు, వీరశంకరేంద్రులు గారు ఎప్పుడు వస్తారు అని అడగడం, కాశీ వెళదాము అని ఒక సంకల్పం మొదలైంది. గిరి ప్రదక్షిణం చేస్తున్నారు, అరుణాచలం సింహాచలం మొదలుగా కలిగినటువంటి గిరులు ప్రదక్షిణం చేస్తున్నారు, అక్కడికి వెళదాము అనిపించింది. ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు చాతుర్మాస్య వ్రతం పీఠాధిపతులు 4 నెలల పాటు ఉండి వేదాంత ఉపన్యాసాలు అవి చెప్తారు, అక్కడికి వెళదాము అని. మనస్సు ఇలా పరిపరి విధములుగా వెళ్ళిపోతూ ఉంటే కాశీ వెళితే కాశీవాస ఫలమే కలుగుతుంది, అరుణాచలం వెళితే అరుణాచలం వెళ్ళిన ఫలితం కలుగుతుంది, పీఠాధిపతుల దగ్గరికి వెళితే ఒక పీఠాధిపతి దగ్గర వెళితే ఒక్క చోటకే వెళ్ళిన ఫలితం కలుగుతుంది. వీటిలన్నిటినీ అంత పుణ్యము కావాలి అని మనస్సు పరిపరి విధములుగా తపన చెంది ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తే ఘనపారాయణం యస్తు సకృత్ కుర్యాత్ ద్విజోత్తమ, ఉత్తమమైనటువంటి విద్వాంసులు ఎక్కడైతే జన్మ మధ్యలో జన్మకి ఒక్కసారి ఆది కాని మధ్య కాని ఎప్పుడైనప్పటికీ నిష్కామలయా చేస్తున్నటువంటి వారు చదువుకున్నటువంటి చదువు ఒక గంట సేపు 2 గంటలు ఒక రోజు ఇంకో చోట ఎక్కడైనా చెబితే మహాలక్ష్మి కనకవృక్షం ఉంటుంది. ఎవరికి విద్వాంసులకి ఈవేళ మన చదువుని ప్రదర్శించి యాజమానుల యొక్క సంతృప్తి చెందింపజేయడం వల్ల కలిగినటువంటి శ్రేయఫలములనే అపేక్షించి విద్వాంసులు ఉన్నారు తప్ప, మనకి మూలమైనటువంటి ఎక్కడ ప్రారంభించామో అక్కడ ఆ సంస్థ అభివృద్ధి గురించి, ఆ గురువుల దగ్గర గురించి, గురుదక్షిణ మనం ఏమివ్వగలము అని ఆలోచించి ఏమీ ఇవ్వలేము. మనం వేద వైదిక మార్గ ప్రవర్తనమై ఉంటేనే ఆ సంస్థ అధిపతులు సంతోషిస్తారనేటువంటి నిశ్చయమైనటువంటి నిస్వార్థపూరితమైనటువంటి భావంతో నెల రోజుల పాటు గంగా ప్రవాహంలా జరుగుతున్నటువంటి ఘనస్వస్తి.
అవిదం పూర్వం అంటే పూర్వం ఇటువంటిది వినలేదు, ఈ పైన వినగలమా అంటే వినవచ్చునో లేదు, పోవాలవా. అంతటి శక్తి ఉత్పన్నమైనటువంటి కేంద్రమైనటువంటి శ్రీ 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 దత్తాత్రేయ స్వామి వారి యొక్క వేద విద్యా గురుకులంలో ఇంత కార్యక్రమం జరుగుతుంటే మనం కాశీ వెళ్ళడం కంటే, ఇతర క్షేత్రములకు వెళ్ళడం కంటే వాట్ల అన్నిటినీ భూమండలంలో ఉండబడినటువంటి సమస్త నదులు, సమస్త తీర్థములు, సమస్త క్షేత్రములు సందర్శన ఫలితం కావాలి అంటే ఈ సన్నివేశంలో ఉండాలి అని మనస్సు ఉపశమించి మాట్లాడదామని రాలేదు ఇక్కడికి. కానీ అప్రయత్నంగా వస్తున్నాయి. మూకం కరోతి వాచాలం, మాట్లాడమంటే ఏం మాట్లాడతావు నువ్వు అంటే ఏమీ మాట్లాడలేడు. మాట్లాడడం అక్షరములు 2 సంవత్సరములు పలికితే ఎలా మాట్లాడాలో తెలియాలి. ఆ మాట్లాడినటువంటి మాటలు మనుషుల చేత ఇతరులకి ఆకళింపు చేయాలి. వీళ్ళు కాదు, పరమాత్మ ఆలకించాలి అనేటువంటి నిశ్చయ జ్ఞానం కావాలి అంటే కొన్ని వందల జన్మలు పడుతుంది. ఆ పరమాత్మ యొక్క దర్శనం అయ్యేటప్పటికీ నిశ్చేష్టుడైపోతాడు. మనసా సహా, మనస్సు కూడా ఏమీ నిశ్చలంగా ఉండిపోతుంది. గద్గతేన మనస, మనస్సు గద్గదం కలిగి పరమాత్మ యొక్క దర్శనమైంది. ఈ వేళ నేను ఎన్నో జన్మల యొక్క పుణ్యం చేత ఇంతటి సన్నివేశాన్ని చూడగలిగాను అనేటువంటి భావనతోటి రోమాంచితేన కాయేన, రోమములు నిక్కబొడుస్తాయంటారే, అటువంటి ఆనందమయమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి అనుభూతి స్థితిలో ఉంటూ, ఇది వారి ఒక్కరి గురించి కాదు. సుప్రీత సుప్రసన్నో వరదో భవతు లోకా సమస్తా సుఖినో భవంతు. గురువుల వారు చెప్పినట్టుగా ఈ వైదిక ధర్మం ఇప్పటితో ఆగిపోకుండా ఎప్పటి నుంచో వచ్చినటువంటి ధర్మం కొన్ని తరముల వరకు ఉండేలా చేయాలి అంటే ఇటువంటి కార్యక్రమములు చేపట్టాలి అని చెప్పి సంస్థ వారు అనుకున్నదే తడవుగా అందరూ ఇంత శోభాయమానంగా, చాలా వైదిక ప్రమాణంగా జరుగుతున్నందుకు చాలా మనస్సు రానటువంటి అనుభూతి కలిగినటువంటి మాట్లాడలేనటువంటి నేను కూడా మాట్లాడగలిగేటువంటి శక్తి ఇచ్చినటువంటి ఆ దత్తాత్రేయ స్వామి వారికి, గురువులకు, అక్కడ ఉన్నటువంటి వారు ఒక్కొక్కరు కూడా ఛాయాచిత్రంలో ఉన్నటువంటి వారు వేదం గురించి వాళ్ళ యొక్క జీవితములను ధారపోశారు. అటువంటి జీవితములు ధారపోసి మనకి అదృష్టవశాత్తు వచ్చినటువంటి వేదాన్ని ఏ రకంగా రక్షించాలి, మనం ఎలాగా రక్షింపబడతాం, మనకి ఏదో ఆర్థికపరమైనటువంటి కానీ ఇవన్నీ దివివా భువివా మమాస్తు వాస, జరగవలసిన కర్మానుభవ రూపంగా ఏదో రకంగా జరుగుతుంది.
గాలి మనం నడిచేటువంటి మార్గం ఈ మార్గంలో ఉండాలి, దీనివల్ల మనం రక్షింపబడతాం, లోకం రక్షింపబడుతుంది అనేటువంటి సిద్ధాంతం చెప్పేటువంటి ఏకైక విద్యా సంస్థ ఇది. దీంట్లో తయారైనటువంటి ప్రతి విద్యార్థికి కూడా ఉత్తమోత్తమైనటువంటి ప్రమాణములతోటి విరాజిల్లుతున్నటువంటి సంస్థలో నేడు ఈ కార్యక్రమంలో ఈ అవకాశం వచ్చినందుకు నేను కూడా పుణ్యాత్మునే అని ఇత్థం దృఢమతి చాలా సంతోషం అని చెప్పి ఆనందిస్తూ ఆశీర్వదించమని పెద్దలు అందరినీ కూడా నమస్కరిస్తున్నాను.
ఏదైనా విశాఖపట్నం రమ్మంటారో మాత్రం మీరు మాత్రం ఈ కార్యక్రమం అయిపోయాక ఆయన దగ్గర నుంచి ఏ మెసేజ్ వచ్చినా ఆహ్వానం వచ్చినా వెంటనే వెళ్తే దానికి తగ్గట్టుగా అక్కడ ఇంత విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు మీకు దొరుకుతాయని చెప్తూ వారి పెద్దల్లుడు గారు వేదవతి గారి యొక్క అత్యంత ప్రీతిపాత్రుడు బులుసు హరివ్యాధి ఘనపాఠి గారికి ఇక్కడ సభలో చిన్న ఆశీర్వచనం చేశాం.